ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చంద్రబాబు హయాంలో మరింత దారుణంగా తయారైంది. తాజాగా గోదావరి యాసలో ఓ యువకుడు బయటపెట్టిన డేటా చంద్రబాబును కడిగి పారేసేలా ఉంది. ఆ యాసలో అతడు ఆసక్తికరంగా ప్రశ్నించాడు. రాష్ట్ర అభివృద్ధి రేటు కంటే అప్పుల వృద్ధి రేటు అధికంగా ఉండడం ఆర్థిక విధ్వంసం కాదా చంద్రబాబు అంటూ ప్రశ్నించాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర అప్పుల వృద్ధి రేటు పదమూడు పాయింట్ తొమ్మిది రెండు శాతం కాగా అభివృద్ధి రేటు పది పాయింట్ రెండు మూడు శాతం మాత్రమే ఉంది. అంటే అప్పులు పెరిగిన వేగం ఆర్థిక వృద్ధికి పోల్చితే ఎక్కువ. అయితే ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ప్రజలకు అందించిన నిధులు వంటి అంశాలు పక్కాగా ప్రజలకు అందాయి. దేశవ్యాప్తంగా చూస్తే ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో అప్పుల వృద్ధి రేటు పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం కాగా దేశ వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం ఉంది. ఇది కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్న పరిస్థితిని పోలి ఉంటుంది. అంటే అభివృద్ధి కంటే అప్పులు పెరుగుతున్నాయని భావించవచ్చు. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu పాలనలో అప్పుల వృద్ధి రేటు పదిహేను పాయింట్ నాలుగు మూడు శాతం కాగా రాష్ట్ర వృద్ధి రేటు పదమూడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంది. అంటే అప్పుల పెరుగుదల ఆ సమయంలో మరింత ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది. అయినప్పటికీ అప్పట్లో జగన్ హయాంలో ప్రాజెక్టులు కట్టారు. పెట్టుబడుల రాక వంటి అంశాలు నవరత్నాలు అమలు చేసి సత్తా చాటారు. మరి చంద్రబాబు ఎందుకు ఇవన్నీ చేయలేక చేతులెత్తిస్తున్నారన్నది వైసీపీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. జగన్ పాలనలో సంక్షేమ పథకాలు అధికంగా అమలు చేయడం వల్ల ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరింది. చంద్రబాబు హయాంలో మౌలిక సదుపాయాల పెంపు, పెట్టుబడులు అందించడం వంటి అంశాల్లో ఏమాత్రం పెరుగుదల లేదు. అసలు సంక్షేమ పథకాల జాడే లేదు. కానీ అప్పులు పెరుగుదల తగ్గించలేకపోయారని చెప్తున్నారు. ఆర్థిక విధ్వంసం నిజంగా ఎవరి పాలనలో జరిగింది అంటే చంద్రబాబు పాలనలోనే. అభివృద్ధి లేకుండా అప్పులు పెరగడమే ఆర్థిక విధ్వంసం. ఇది కూటమి సర్కారు హయాంలోనే సాగింది అనడానికి ఈ లెక్కలే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ గోదావరి యాస యువకుడు ఇదే చెప్పి ఇప్పుడు కూటమి సర్కారు లెక్క తేల్చాడు. ఆర్థిక విధ్వంసం జరిగింది ఎవరి హయాంలోనో ఊసగుచ్చినట్టు వివరించాడు.
అందరూ నమస్కారం అండి. నేనండి మీ జమ్మలమడుగు జవాబులు జాలరెడ్డిని మాట్లాడుతున్నాండి. మరి మనకి ఈ రోజు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే ఆర్థిక విధ్వంసం అంటే ఏంటి? అయ్యో బాబోయ్, మంచి ప్రశ్న అడిగారు, చెప్తా వినుకోండి. మరి ముందుగా ఆర్థిక విధ్వంసం డెఫినేషన్ ఏంటంటే మన రాష్ట్ర గ్రోత్ రేట్ కన్నా మనం తీసుకున్న అప్పుల వడ్డీ గ్రోత్ రేట్ ఎక్కువ ఉంటే దాన్నే ఆర్థిక విధ్వంసం అంటారండి. ఇక మన జగనన్న హయాంలో తీసుకున్న అప్పుల వడ్డీల గ్రోత్ రేటు పదమూడు పాయింట్ తొంభై రెండు శాతం ఉంటే రాష్ట్రం గ్రోత్ రేటు పది పాయింట్ ఇరవై మూడు శాతమే ఉందండి. అంటే మన బాబోరు చెప్పినట్టు జగనన్న ఆర్థిక విధ్వంసం చేశాడనేది నిజమేనండి. ఇక ఈ లెక్కన పైన మెట్రిక్స్ చూసుకుంటే మన మోడీ గారు మన దేశం కోసం చేసిన అప్పుల వడ్డీ గ్రోత్ రేటు పన్నెండు పాయింట్ ఎనభై శాతం ఉంటే మన దేశం గ్రోత్ రేటు మాత్రం తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు శాతమే ఉందండి. అంటే నిత్యం మన బాబోరు పొగిడే మోడీ గారు కూడా ఈ దేశంలో ఆర్థిక విధ్వంసం సృష్టించారని మన బాబోరు చెప్పకనే చెప్పారండి. ఇక ఒక వేలు అవతల వాళ్ళ వైపు చూపిస్తే నాలుగు వేలు తమ వైపు చూపిస్తారనే సామెత ఉంది కదండి. మరి అందరి లెక్కలు చూసినప్పుడు బాబోరు లెక్కలు కూడా చూడాలి కదా. ఇక మన బాబు గారి హయాంలో చూసుకుంటే చేసిన అప్పుల వడ్డీ గ్రోత్ రేటు పదిహేను పాయింట్ నలభై మూడు శాతం ఉంటే రాష్ట్ర గ్రోత్ రేటు మాత్రం పదమూడు పాయింట్ నలభై ఆరు శాతమే ఉందండి. ఇక తమరు కూడా అదే బాపతి కదా. ఇక పాయింట్కి వస్తే ఆర్థిక విధ్వంసం జరిగిందన్న జగనన్న హయాంలో ఎప్పుడూ లేని విధంగా వెల్ఫేర్ స్కీములు, నాడు నేడులు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, మెడికల్ కాలేజీలు, విలేజ్ క్లినిక్లు, సచివాలయాలు, గ్రీన్ కో ఉద్దానం ప్రాజెక్టులు ఇవన్నీ కాక కరోనా అనే ఒక మహమ్మారి బోనస్ అండి. ఇలా చెప్పుకుంటా పోతే చాలానే ఉన్నాయండి. ఇక ప్రజలకి ఇన్ని చేసిన జగనన్న ప్రభుత్వాన్ని ఆర్థిక విధ్వంసం అంటుంటే ఇక ఇలాంటివి ఏవీ చెయ్యని గత బాబు గారి ప్రభుత్వాన్ని ఏమనాలో అర్థం కావట్లేదండి బాబు. మీకేమైనా తెలిస్తే కామెంట్స్ లో మెన్షన్ చేయండి. ఇక ఇప్పుడు ఆర్థిక విధ్వంసం అంటే ఏంటో, అది ఎవరి హయాంలో జరిగిందో మీకు అవగాహన వచ్చినట్టే కదండి. ఉంటా అండి మరి.